పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట. ప్రభుని యందు ప్రేమతో వాక్యాన్ని వినడానికి వచ్చినటువంటి వారలారా, ఈనాడు మత్తయి శుభవార్త 15వ అధ్యాయములో 22వ వచనం వాక్యము చూస్తే, ఒక కననీయ స్త్రీ ప్రభుని వద్దకు వచ్చి పలుకుతున్నటువంటి మాటలు విందాం. ప్రభు దావీదు కుమారా, నాపై దయచూపుము, నా కుమార్తె దయ్యము పట్టి అనారోగ్యముతో ఉన్నది, దయతో స్వస్థపరచుము అని ప్రభుని చెంతకు వచ్చి పలుకుతూ ఉన్నదండి. ఒక స్త్రీ ప్రభుని దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నటువంటి మాటలు ఈరోజు మనము చూస్తూ ఉన్నాం. కననీయ ప్రాంతానికి చెందినటువంటి స్త్రీ కనుక ఆమెను కననీయ స్త్రీ అని అంటూ ఉంటారు. ఆ స్త్రీ ప్రభుని దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కసారి చూడండి. ప్రభు దావీదు కుమారుడా, నాపై దయ చూపుము అంటుందండి. తప్పకుండా ప్రభు దయ చూపుతాడు. ఏ బిడ్డ అయితే ప్రభు చెంతకు వచ్చి ప్రభు నాపై జాలి చూపుమయ్యా, కరుణ చూపుమయ్యా, దయ చూపుమయ్యా అంటూ అడిగారో, ఏ ఒక్కరిని కూడా ఇప్పటి వరకు ఉత్త చేతులతో ప్రభు పంపినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. బైబిల్ గ్రంథము ప్రకారం ప్రభుని చెంతకు వచ్చిన ప్రతి ఒక్కరిపై ప్రభు కరుణ చూపాడు, జాలి చూపాడు, దయ చూపాడు. ఈ బిడ్డకు కూడా తప్పకుండా దయ చూపుతాడు. ఈ రోజున ఎంతో భక్తితో, ఎంతో నమ్మకముతో, విశ్వాసంతో ప్రభుని దగ్గరికి వచ్చి, అయ్యా నీకు వీలైతే చెయ్యి, కుదిరితే చెయ్యి, చేతనైతే చెయ్యి అని అనలేదండి. ఆ స్త్రీ ఏమంటుంది? నాపై దయ చూపుము, నా కుమార్తె అనారోగ్యముతో బాధపడుతుంది, దయ్యము పట్టి నానా యాతన పడుతుందయ్యా, నీవు మాత్రమే ఆ బిడ్డను నయము చేయగలవు, కొంచెం దయ చూపయ్యా అంటూ అడుగుతుంది. చూడండి, ప్రభు మిన్నకున్నాడండి, ఏం మాట్లాడల, నిశ్శబ్దముగా ఉన్నాడు. తన మార్గంలో తాను వెళుతూనే ఉన్నాడు, మారు మాట్లాడకుండా. పక్కనున్నటువంటి శిష్యులు ఈమె వెంట పడుతూనే ఉన్నట్టుంది, ఆగకుండా ప్రభు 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 అంటూ తను వెంట పడుతూనే ఉంది. శిష్యుల కోపం వచ్చి, అయ్యా ఏదో ఒకటి చెయ్యి, ఆమెను పంపించి వేయి, మనల్ని ఇసుగిస్తుంది కదా, ఆమెను పంపించి వేయి అని చెప్పి అంటున్నా ప్రభు ఆమెతో ఏమీ మాట్లాడలేదండి, నిశ్శబ్దముగానే ఉన్నారు. శిష్యులతో మాత్రం, నేను వచ్చింది ఇశ్రాయేలు ప్రజల కోసం కదా, ఆమె కననీయ స్త్రీ కదా అంటూ నిశ్శబ్దంగా వెళ్ళిపోతూ ఉన్నారే తప్ప ఏమీ మాట్లాడల. ఆ బిడ్డ విడిచిపెట్టలేదండి. ఆ స్త్రీ ప్రభుని వదిలిపెట్టల, ఇంకా వెంట పడుతూనే ఉంది. ప్రభు పాదాలపై పడి, అయ్యా నాకు సహాయము చేయమయ్యా అంటుంది. ఆమెకు తెలుసు ప్రభు మాత్రమే చేయగలడని, ఆమెకు ప్రభు మాత్రమే ఇది చేయగలడని, ప్రభు అడిగితే ఏదైనా చేస్తాడని, ఏదైనా ఇస్తాడని, దయ చూపుతాడు, కరుణ చూపుతాడు, ఆమెకు సహాయం చేస్తాడని నమ్మింది. కాబట్టే ఆమె విశ్వాసం చూడండి. శిష్యులు వద్దు పొమ్మన్నా ప్రభు మిన్నకుండా జనాలందరూ కూడా చుట్టూ పో పో అని కూడా అని ఉంటారు. అయినా ఆమె వదిలిపెట్టలేదండి. కుమార్తెను ఎలా అయినా కాపాడుకోవాలి, తన బిడ్డను ఎలా అయినా రక్షించుకోవాలి, తన బిడ్డను ఎలా అయినా జబ్బు నుండి నయం చేయాలి, అది ఈయన మాత్రమే చేయగలడు, ప్రభు మాత్రమే చేయగలడు అని నమ్మింది. కాబట్టి ఆ ప్రభువుని విడిచిపెట్టకుండా వెంట పడుతూనే దయచూపమయ్యా అంటే ప్రభు మాట్లాడకపోతే పాదాలపై పడి నాకు సహాయం చెయ్యయ్యా, నీవు మాత్రమే చేయగలవయ్యా అంటూ ప్రభుని పాదాలపై పడిందండి. బిడ్డలారా, మనము కూడా ఆ స్త్రీ నుండి నేర్చుకోవలసిన విషయాలు, ఒకసారి అడిగి రెండు సార్లు అడిగి మనము కూడా చాలా సార్లు ఇక ప్రభు ఇవ్వట్లేదులే, నాకు జరగట్లేదులే, అడిగింది ఇవ్వట్లేదులే అని చెప్పి చాలా సార్లు వదిలేస్తూ ఉంటాం. అందరూ మనల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎందుకు ఆ ప్రార్థనకి లేదు, నువ్వు ఎన్నిసార్లు అడిగినా జరగట్లేదు కదా, ఇవ్వట్లేదు కదా, ఎందుకు అక్కడికి వెళ్ళేది అని కూడా మనల్ని తృణీకరిస్తూ తోసిపుచ్చుతూ మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా బిడ్డ ప్రభువుని చేయి విడవలేదండి. ప్రభా నాకు దయచూపండి, నాకు సహాయం చేయండి, నా బిడ్డకు నయం చేయండి అంటూ వెంటపడి అడుగుతూనే ఉంది. అప్పుడు ప్రభు ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి ఒక మాట అన్నాడండి. అమ్మా, బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయ తగదు కదా, బిడ్డల రొట్టెలు కుక్క పిల్లలకు వేయటానికి తగదు కదా అంటూ ఆమెను పరీక్షించటానికి అన్నాడేమో. అయినా ఆమె నిరుత్సాహపడల. వెంటనే ప్రభు, బిడ్డలు బల్ల మీద కూర్చొని తింటూ ఉంటే ఆ బల్ల మీద నుండి జారిపడే రొట్టె ముక్కల కోసం కుక్క పిల్లలు ఆశపడతాయి కదా, ఆ రొట్టె ముక్క దొరికినా చాలు కుక్క పిల్ల ఆనందంగా తింటుంది కదా. అయ్యా, నీ చెయ్యి నుండి అలా జాలువారిన ఆ రొట్టె ముక్కలు చాలయ్యా నాకు, ఆ జాలువారిన ఆ బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు, ఆ దీవెనలు చాలయ్యా. బిడ్డలది నాకొద్దు, బిడ్డల నుండి జారిపడేటటువంటి చిన్న రొట్టె ముక్కలు తిని కుక్కలు సంతోషపడినట్లుగా నీ చేయి అలా విదిలిస్తే చాలయ్యా, నా బిడ్డ నయం అవుతుంది, రోగము తగ్గిపోతుంది, మేము ఆనందపడతామయ్యా యేసయ్యా అంటూ తన విశ్వాసాన్ని వెలిబుచ్చింది. చూడండి, ప్రభు ఆమె విశ్వాసాన్ని మెచ్చుకున్నాడండి. ప్రభు మాట్లాడకుండా ఉన్నా, శిష్యులు వద్దని నిరాకరించిన, జనాలందరూ ఆమెను తోసిపుచ్చిన, ప్రభు బిడ్డల రొట్టెలు నీకెలా వేస్తాను అని అన్నా కూడా ఆమె ఏమాత్రం చలించిపోలా, ఆమె విశ్వాసం ఏమి మాత్రం తగ్గిపోలా, ఏమాత్రం కూడా ఎవరు ఎవరి మాటలు ఎటువంటి పరిస్థితి కూడా ఆమెను ప్రభు నుండి దూరము చేయలేదు. ఆమె విశ్వాసము భక్తి ఏమాత్రము తగ్గిపోలేదు. అందుకే ప్రభు ఆమె విశ్వాసాన్ని మెచ్చి ఏమంటున్నాడో చూడండి. మత్తయి సువార్త 15వ అధ్యాయములో చాలా చక్కగా ప్రభువు అంటున్నటువంటి మాట మనం వింటూ ఉన్నాం. 28వ వచనములో ప్రభు అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము మెచ్చదగినది, వెళ్ళుము, నీ కుమార్తెకు నయమవుతుంది అన్నాడు. ఆ క్షణమే ఆ కుమార్తె స్వస్థత కలిగినది అని వాక్యం అంటూ ఉందండి. ఆ క్షణమే అమ్మా నువ్వు వెళ్ళుము, నీ కుమార్తెకు నయమగుతుందని ప్రభువు అన్న ఆ క్షణమే ఆ బిడ్డకు స్వస్థత కలిగినది అని వాక్యము. ఆమె విశ్వాసాన్ని ప్రభు మెచ్చుకున్నాడండి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది త్రోసిపుచ్చినా ఆమె మాత్రం వెనక్కి వెళ్ళిపోలా. ఎంత గొప్ప నమ్మకం ప్రభుని మీద, ఎంత గట్టి విశ్వాసాన్ని ఇచ్చే వరకు నేను వదిలిపెట్టనాయ, నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇస్తావు, ఇవ్వగలిగినటువంటి దేవుడవు నీవు. ప్రభు నా పైన దయచూపంది, నాకు సహాయం చేయవంది, నీ చేతి నుండి జాలువారిన రొట్టె ముక్కల వంటి ఆశీర్వాదాలు దీవెనలు చాలయ్యా అంది. ఎవ్వరు వద్దన్నా కాదన్నా వలదన్నా కూడా ప్రభుని విడిచిపెట్టలా, ఆమె నమ్మకాన్ని కోల్పోలా, విశ్వాసాన్ని కోల్పోలా. అందుకే ప్రభు చివరిగా ఒకటే మాట అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం మెచ్చదగినది అంటున్నాడు. బిడ్డలారా, ఈరోజు ప్రభు నిన్ను నన్ను చూచి ఆ మాట అనగలడా? బిడ్డా నీ విశ్వాసం మెచ్చదగినది, కుమారుడా నీ విశ్వాసం మెచ్చదగినది, సహోదరుడా నీ విశ్వాసం మెచ్చదగినది, సోదరి నీ విశ్వాసం మెచ్చదగినది అని నిన్ను నన్ను చూసి ప్రభు అనగలుగుతున్నాడా? అంతటి గొప్ప నమ్మకము, అంతటి గొప్ప విశ్వాసం ప్రభుని యందు మనం నిజముగా కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందామండి. ఆ కననీయ స్త్రీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనముంటే అన్నిసార్లు వెంటపడి ప్రభుని అడిగేవాళ్ళమా? ఇచ్చేదాకా ప్రభుని వదిలిపెట్టకుండా అడిగేవాళ్ళమా? అంతటి గొప్ప నమ్మకం విశ్వాసం మనలో ఉన్నదా? లేకుంటే ఈరోజు ఆ స్త్రీ నుండి మనం నేర్చుకోవాలండి. ఎంతటి గొప్ప స్త్రీమూర్తి, ఎంతటి గొప్ప విశ్వాసము, భక్తి, నమ్మకము ప్రభుని యందు చూడండి. ప్రభా నువ్వు మాత్రమే చేయగలవు, నువ్వు చేస్తావు అని నమ్మి విశ్వసించి ప్రభు చేసేటంత వరకు వదిలిపెట్టలా. ఈ రోజుల్లో నీ జీవితంలో కానీ, నీ ఇంటిలో కానీ, నీ కుటుంబంలో కానీ దేనికోసమైనా ప్రార్థన చేస్తున్నావా? దేనికోసమైనా ప్రత్యేకంగా అడుగుతున్నావా? ఏదైనా అవసరం కోసం అడుగుతున్నావా? ఏదైనా దయచేయమని అడుగుతున్నావా?
ధైర్యం కోల్పోతున్నావా? నమ్మకం పోతుందా? విశ్వాసాన్ని కోల్పోతున్నావా? ఇంకేమిస్తాడులే, ఎన్ని రోజులు ప్రార్థన చేసినా జరగలేదులే, ఇంకేం జరుగుతుందిలే అని అందరూ అంటుంటే నిరుత్సాహపడుతున్నావా? భయపడకు, ధైర్యం కోల్పోకు, నిరుత్సాహం అసలు పడకు. ఇచ్చేటటువంటి దేవుడు, ఇవ్వగలిగినటువంటి దేవుడు యేసయ్యండి. తప్పక ఇస్తాడు, తప్పక ఇస్తాడు. మళ్ళీ చెబుతున్నా, ఇంతకు ముందు వాక్యాలలో కూడా నేను చెప్పినట్లుగా ప్రభు ఆలస్యము చేస్తున్నాడు ఇవ్వటం అంటే నువ్వు అడిగిన దానికి మించి ఏదో చేయబోతున్నాడని, ఏదో గొప్ప అద్భుత కార్యం నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడని అర్థం అండి. అంతే తప్ప ఇవ్వడం ఆలస్యం అవుతుందని నిరుత్సాహపడద్దు, ధైర్యం కోల్పోవద్దు. విశ్వాసాన్ని అడుగుతూనే ఉండు, ఇచ్చే వరకు అడుగు, ఇస్తాడు. ఎందుకు ఇవ్వవయ్యా యేసయ్యా అని అడుగు. నా దేవుడు ఇచ్చువాడు, నేను నమ్ముకున్నటువంటి దేవుడు తప్పక ఇస్తాడు, సమస్తము సాధ్యమైనటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు నా యేసయ్యా అని నమ్మి విశ్వాసముతో అడుగుతూనే ఉండు బిడ్డ. ఇచ్చే వరకు అడుగు, పొందుకునే వరకు అడుగు, ప్రభు దీవెనలు ఇచ్చే వరకు అడుగు, అడుగుతూనే ఉండు, తప్పక ఇస్తాడు. జాలి చూపువాడు, దయ కలిగిన వాడు, కరుణ కలిగినటువంటి దేవుడు మనల్ని ఉత్త చేతులతో ఊరకనే పంపడు. మన ప్రార్థన వృధా అవదు, మన సమయము వృధా అవదు. అందుకే ప్రభుని మాటలు విని విశ్వాసముతో కననీయ స్త్రీ వలె మనము కూడా ధైర్యము కోల్పోకుండా ప్రభుని నమ్ముదాం, విశ్వసిద్దాం, ఇచ్చే వరకు అడుగుదాం. నువ్వు ఇస్తావయ్యా ప్రభువా, నాకు నమ్మకం ఉంది, నువ్వు ఇచ్చువాడవు అని చెప్పి నమ్మి విశ్వాసాన్ని కోల్పోకుండా ఈరోజు కననీయ స్త్రీ నుండి ధైర్యాన్ని పొందుకుందాం, విశ్వాసాన్ని పొందుకుందాం, నమ్మకాన్ని కొనుక్కుందాం. ప్రభుని విడిచిపెట్టకుండా ప్రార్థనలో, విశ్వాసములో, భక్తిలో మరింతగా ఎదుగుదాం. ప్రభుని హృదయానికి, ప్రభుని పాదాలకు దగ్గరగా జీవిద్దాం. ప్రభుని దీవెనలు నీకు, నీ కుటుంబానికి, నీ జీవితంలో అధికముగా రావాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమమయుడైన యేసయ్య, ఈ రోజున వాక్యములో కననీయ స్త్రీ చూపించినటువంటి ఆమె విశ్వాసము మెచ్చదగినది అంటున్నావు. అయ్యా, ఒకవేళ నా విశ్వాసము ఇంకా నీవు మెచ్చదగినటువంటి గొప్ప విశ్వాసముగా లేకుంటే నా విశ్వాసాన్ని పెంపొందించండి, నా భక్తిని పెంచండి, నీ యందు ప్రార్థనలో మరింతగా బలపడేటట్లుగా చేయండి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలలో ఏ బిడ్డ అయినా ఇంకా విశ్వాసము, నమ్మకము, భక్తి, ప్రార్థనలో ఎదగాల్సి ఉంటే ఆ బిడ్డలను కూడా దీవించి బిడ్డల విశ్వాసాన్ని పెంచండి, నమ్మకాన్ని పెంచండి, ప్రార్థనలో బిడ్డలు మరింతగా బలపడేటట్లుగా చెయ్యయ్యా. యేసయ్యా, కననీయ స్త్రీ చూపించినటువంటి భక్తి విశ్వాసాన్ని మెచ్చి ఆమెను, ఆమె కుమార్తెను ఏ విధంగా స్వస్థతనిచ్చి దీవించి పంపావో, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ఈ బిడ్డలు చూపిస్తున్నటువంటి ఆ యొక్క భక్తి విశ్వాసాన్ని బట్టి ఈ బిడ్డలను కూడా దీవించండి, కరుణ చూపండి, ఆశీర్వదించండి. బిడ్డలు దేని నిమిత్తం ప్రార్థిస్తున్నారు, దేనికోసం అడుగుతున్నారో నీకు తెలుసయ్యా. వారి యొక్క ప్రార్థన మరింత బలపడేటట్లుగా, వారి విశ్వాసంలో మరింత బలపడేటట్లుగా, వారి విశ్వాసాన్ని, నమ్మకాన్ని, భక్తిని చూచి ఆ బిడ్డలను, వారి కుటుంబాలను, వారి జీవితాలను కూడా మరింతగా దీవించి పంపమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you.